అందరికీ నమస్కారం. పదవ తరగతి నాలుగవ పాఠము ఉపన్యాస కళ పాఠంలో ఇవి చేయండి నలభై నాలుగవ పేజీలో అవగాహన ప్రతిస్పందన అనే అంశంలో ఆ అనే విభాగంలో క్రింది ఉపన్యాసాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి అనే అంశంలో ఈ యొక్క పేరాను బాగా చదివి క్రింద ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు వ్రాయాలి. ఆ యొక్క ప్రశ్నలకు సమాధానాలు నేను చెబుతున్నాను, జాగ్రత్తగా విని అర్థం చేసుకోగలరు. పేర ఇంకొకసారి జాగ్రత్తగా చదివినట్లయితే క్రింద ఇవ్వబడిన నాలుగు ప్రశ్నలకు సమాధానాలు స్పష్టంగా రాయగలరు. ఒకటవ ప్రశ్న, ఐన్స్టీన్ ఉపన్యాసం రద్దు చేయకపోవడానికి కారణం ఏమిటి? ఐన్స్టీన్ ఉపన్యాసం రద్దు చేయకపోవడానికి కారణం ఏమిటి? జవాబు, ఐన్స్టీన్ ఎప్పుడో ఒప్పుకున్న కార్యక్రమం కాబట్టి ఎక్కువ మంది ఎదురు చూస్తుంటారు. వాళ్ళను నిరాశపరచడానికి మనసు ఒప్పలేదు కాబట్టి ఉపన్యాసం రద్దు చేయలేదు. రెండవ ప్రశ్న, సమయస్ఫూర్తి అంటే ఏమిటి? సమయస్ఫూర్తి అంటే ఏమిటి? జవాబు, సమయస్ఫూర్తి అంటే అప్పటికప్పుడు తట్టిన ఆలోచనను మనకి అనుగుణంగా ఇతరులు ఆమోదించే విధంగా వాడడమే సమయస్ఫూర్తి. మూడవ ప్రశ్న, ఐన్స్టీన్ ఎందుకు ఆశ్చర్యపడ్డాడు? ఐన్స్టీన్ ఎందుకు ఆశ్చర్యపడ్డాడు? జవాబు, ఐన్స్టీన్ తన వాహన చోదకుని యొక్క సమయస్ఫూర్తి సామర్థ్యాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు.
నాలుగవ ప్రశ్న, ఉపన్యాసకుడికి ఉండవలసిన లక్షణాలు ఏమిటి? ఉపన్యాసకుడికి ఉండవలసిన లక్షణాలు ఏమిటి? జవాబు: ఉపన్యాసకునికి ఉండవలసిన లక్షణాలు విషయ సేకరణ, సమాచారం క్రమ పద్ధతిలో చెప్పడం, భయాన్ని వదిలివేయడం, ప్రముఖుల ఉపన్యాసాలు వినడం, సమయస్ఫూర్తి కలిగి ఉండాలి. సమయస్ఫూర్తి కలిగి ఉండాలి. ఇప్పుడు నలభై ఐదవ పేజీలో ఉన్నటువంటి ఈ అనే విభాగంలో క్రింది గద్యం చదవండి, ప్రశ్నలకు సమాధానాలు రాయండి. గద్యం చదివి క్రింద ఇచ్చిన ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. కాబట్టి పిల్లలందరూ ఈ యొక్క గద్యాన్ని జాగ్రత్తగా క్షుణ్ణంగా చదివినట్లయితే మనకు సులువుగా అర్థమవుతుంది, అవగాహన కూడా అవుతుంది. గద్యము కింద నాలుగు ప్రశ్నలు ఇవ్వడం జరిగినది. ఆ యొక్క ప్రశ్నలకు సమాధానాలు చెబుతాను, వినండి. ఒకటవ ప్రశ్న, మనం అభివృద్ధి చెందాలంటే ఏం కలిగి ఉండాలి? మనం అభివృద్ధి చెందాలంటే ఏం కలిగి ఉండాలి? జవాబు: విధేయత, సంసిద్ధత, కార్యదీక్ష కలిగి ఉండాలి. రెండవ ప్రశ్న, కార్యసిద్ధికి అవసరమైనవి ఏవి? కార్యసిద్ధికి అవసరమైనవి ఏవి? జవాబు: పవిత్రత, సహనము, పట్టుదల కార్యసిద్ధికి అవసరం. మూడవ ప్రశ్న, బాల్యదశ నుండి ఎటువంటి భావములను మనసులో ప్రవేశింపచేయాలి? బాల్యదశ నుండి ఎటువంటి భావములను మనసులో ప్రవేశింపచేయాలి? జవాబు: జవాబు: అభివృద్ధికరములైన లోక ఉపకారకరములైనట్టి గొప్ప భావములనే బాల్యకాలము నుండి మన మనసులో ప్రవేశింపచేయాలి. నాలుగవ ప్రశ్న, పై పేర ఆధారంగా ప్రశ్నను తయారు చేయండి. పై పేర ఆధారంగా ప్రశ్నను తయారు చేయండి. పిల్లలు, ఈ పేరాను చదివినట్లయితే మీరే సొంతంగా ప్రశ్నలను తయారు చేయొచ్చు. జవాబు: పై పేరాలోని మాటలు ఎవరు చెప్పారు? ఈ విధంగా ప్రశ్నించవచ్చు కూడాను. అలాగే ఈ అనే సెక్షన్లో క్రింది వానికి సందర్భ సహిత వాక్యాలు రాయండి. ఇది మీరు సొంతంగా పాఠం విన్నారు కాబట్టి సొంతంగా రాయొచ్చు. అలాగే ఊ అనే విభాగంలో పాఠం ఆధారంగా క్రింది ప్రశ్నలకు ఏకవాక్య సమాధానాలు రాయండి. ఇవి కూడా మనం మనము పాఠం విన్నారు కాబట్టి సొంతంగా రాస్తారు. వ్యక్తీకరణ సృజనాత్మకతలో ఉన్నటువంటి ప్రశ్నలకు కూడా మీ యొక్క నోట్బుక్లో జవాబులు రాసుకోండి. భాషాంశాలు, పదజాలం. క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి వాటితో వాక్యాలు రాయండి. ఒకటి, కఠిన పదాలకు శబ్దకోశంలో అర్థాలు ఉంటాయి. కఠిన పదాలకు శబ్దకోశంలో అర్థాలు ఉంటాయి. ఇక్కడ శబ్దకోశం అనే పదము ఎరుపు రంగులో ఇవ్వడం జరిగింది. శబ్దకోశం అంటే అర్థము నిఘంటువు. దీనికి సొంత వాక్యం, నిఘంటువు సహాయంతో కొత్త పదాలకు అర్థాలు తెలుసుకోవచ్చు. రెండు, ఎవరిని అపహాస్యం చేయకూడదు. అపహాస్యం అంటే అర్థం ఎగతాళి. సొంత వాక్యం, పిల్లలు పెద్దవారిని అపహాస్యము చేయకూడదు. మూడు, తెలివికి సానపట్టు సాధనాలు పుస్తకాలు. ఇక్కడ సానపట్టు అనే పదానికి అర్థం పదును పెట్టడం లేదా వల్లె వేయడం. సొంత వాక్యం, శతక మాధుర్యం పాఠంలో పువ్వు గుర్తున్న పద్యాలు వల్లె వేస్తారు. నాలుగు, సభలో ఆసీనులగువారు సభా మర్యాద పాటించాలి. ఆసీనులగువారు అంటే అర్థం కూర్చుండుట. విద్యార్థులు పాఠశాలలో జరిగే సభలలో క్రమశిక్షణతో కూర్చున్నారు.
అర్థాలు: శబ్దకోశం నిఘంటువు, అపహాస్యం ఎగతాళి, సానపట్టు పదునుపెట్టు, ఆసీనులగువారు కూర్చుండుట. ఇవి అర్థాలు. భాషాంశాలలో ఆ అనే విభాగము క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు పర్యాయ పదాలు రాయండి. పర్యాయ పదాలు: మనీష ఉన్నవాడిని మనీషి అంటారు. ఇక్కడ మనీషి అంటే బుద్ధిమంతుడు, మేధావి, విద్వాంసుడు, పండితుడు అని పర్యాయ పదాలుగా రాసుకోవచ్చు. రెండు, శత్రువుల కుత్తుకలను ఖండించారు. కుత్తుక అంటే పర్యాయ పదం కంఠం, గొంతు. మూడు, వక్త మాట్లాడుతున్నప్పుడు శ్రోతలు చప్పట్లు కొడతారు. ఇక్కడ వక్త అంటే పండితుడు, మాట్లాడువాడు, బోధకుడు అని పర్యాయ పదాలు రాయవచ్చు. నాలుగు, పెద్దలు వేదికపై ఆసీనులైనారు. వేదిక అంటే పర్యాయ పదము తిన్నె, అరుగు, దిబ్బ, పీఠము అని పర్యాయ పదాలు రాసుకోవచ్చును. ఇప్పుడు ఈ అనే విభాగము పాఠం ఆధారంగా క్రింది జాతీయాలు ఏ సందర్భాలలో వాడుతారో వివరించండి. ఈ పాఠం ఆధారంగా క్రింది జాతీయాలు ఏ సందర్భాలలో వాడతారో వివరించండి. ఒకటి, సానబొట్టు కత్తికి పదును పెట్టే అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. రెండు, ఏ పుట్టలో ఏముందో, ఎవరిలో ఎటువంటి ప్రతిభ ఉందో తెలపడం కష్టమనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. మూడు, నేల చూపులు చూడడం, దిక్కుతోచని పరిస్థితిని వివరించే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. నాలుగు, ఆదిలోనే హంసపాదం, పని ప్రారంభంలోనే ఆటంకం కలిగే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు.
వ్యాకరణాంశాలు. ఆ క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఇక్కడ మనకు ఒక ఐదు పదాలు ఇవ్వడం జరిగింది. ఆ పదాలను విడదీసి అది ఏ సంధికి సంబంధించినదో మనం రాయాలి. ఒకటి, ఏడేళ్ళు. ఏడు ప్లస్ ఏళ్ళు ఏడేళ్ళు. ఏడు ప్లస్ ఏళ్ళు ఏడేళ్ళు ఉత్వసంధి. రెండు, మహోత్కృష్ట. మహా ప్లస్ ఉత్కృష్ట మహోత్కృష్ట, ఇది గుణసంధి. మనం ఇదివరకు మనం గుణసంధి చెప్పుకున్నాం కదా. మూడు, ఎవరన్నారు. ఎవరు ప్లస్ అన్నారు ఎవరన్నారు, ఇది కూడా ఇది ఉత్వసంధి. నాలుగు, పొందాలనుకుంటారు. పొందాలనుకుంటారు పొందాలని ప్లస్ అనుకుంటారు ఇత్వసంధి. పొందాలని ప్లస్ అనుకుంటారు విత్వ ఇత్వసంధి. ఐదు, కదిలినప్పుడు. కదిలిన ప్లస్ అప్పుడు కదిలిన ప్లస్ అప్పుడు కదిలినప్పుడు, ఇది అత్వసంధి. ఇప్పుడు ఆ అనే విభాగం చూద్దాం. క్రింది పదాలను కలిపి సంధి పేరు రాయండి. ఇక్కడ మనకు సంధి పదాలు విడదీసి ఇవ్వడం జరిగినది. దీనిని మనం కలిపి అది ఏ సంధికి సంబంధించినదో రాయాలి. ఒకటి, ఉన్నత ప్లస్ ఉన్నత ఉన్నత ప్లస్ ఉన్నత ఉన్నతోన్నత ఉన్నతోన్నత తో అనే గుణం ఇక్కడ వస్తుంది కాబట్టి ఇది గుణసంధి. రెండు, అతి ప్లస్ అంత అత్యంత అతి ప్లస్ అంత అత్యంత, ఇది యనాదేశ సంధి. మూడు, ఉత్తమము ప్లస్ అయినది ఉత్తమము ప్లస్ అయినది ఉత్తమమైనది ఉత్తమమైనది, ఇది ఉత్వసంధి. నాలుగు, స్వ ప్లస్ ఉత్కర్ష స్వోత్కర్ష స్వ ప్లస్ ఉత్కర్ష స్వోత్కర్ష, ఇది గుణసంధి. అలాగే ఈ పాఠంలో మనకు కొత్త సంధి ఒకటి ఇవ్వడం జరిగింది. అది ప్రాతాది సంధి. ఏ సంధి? ప్రాతాది సంధి. క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలను పరిశీలించండి. ఒకటి, వసంతకాలంలో క్రొమ్మావి చిగురు తిని కోయిల చక్కగా పాడుతుంది. క్రొమ్మావి. రెండు, విద్యార్థుల ముంజేతికి విద్యాదీక్ష కంకణాలు కట్టుకున్నారు. ముంజేతికి. మూడు, పుస్తకంలో మున్నుడి ఎన్నో విషయాలు తెలియజేసింది. మున్నుడి. నాలుగు, పిల్లలు చెట్లుకున్న లేమొగ్గలు కోసుకున్నారు. లేమొగ్గలు. ఐదు, పనిచేసేవాళ్ళు క్రొంజమటలు చిందిస్తున్నారు. క్రొంజమటలు. ఆరు, కృష్ణకు మీగడ అంటే ఇష్టం. మీగడ. ఏడు, వేసవి ప్రారంభంలో క్రొత్త కుండలు కొన్నాం. క్రొత్త కుండలు. ఇక్కడ క్రొమ్మావి, ముంజేతి, మున్నిడి, లేమొగ్గ, క్రొ క్రొంజమటలు, మీగడ, క్రొత్త కుండలు ఎరుపు రంగులో మనకు ఇవ్వడం జరిగినది. ఆ ఎరుపు రంగులో ఉన్నటువంటి పదాలు ఏ విధంగా మనం విడదీయాలో మనం నేను ఇప్పుడు చెప్తాను, ఒకసారి వినండి. మనకి పేజీ నెంబర్ నలభై ఎనిమిదవ పేజీలో కూడా మనకి అది ఇవ్వడం జరిగింది, చూడండి ఒకసారి. క్రొత్త ప్లస్ మామి క్రొమ్మావి, ఇది ప్రాతాది సంధి. ముందు ప్లస్ చేయి ముంజేయి, ఇది ప్రాతాది సంధి. ముందు ప్లస్ నుడి మున్నుడి, ఇది ప్రాతాది సంధి. లేత ప్లస్ మొగ్గ లేమొగ్గ, ఇది ప్రాతాది సంధి. క్రొత్త ప్లస్ చెమట క్రొంజమట, ఇది ప్రాతాది సంధి. మీదు ప్లస్ కడ మీగడ, ఇది ప్రాతాది సంధి. క్రొత్త ప్లస్ కుండలు క్రొత్త కుండలు, ఇది ప్రాతాది సంధి. ఇక్కడ నలభై ఎనిమిదో పేజీ బాక్స్లో ఉన్నటువంటి ప్రక్కన ఉన్న ఉదాహరణలో మొదటి పదం మొదటి అచ్చు మీద ఉన్నటువంటి అక్షరాలన్నీ లోపించాయి. తరువాతి పదంతో మిగిలిన ఆ మొదటి అక్షరం కలిసింది. గమనించారు కదూ. దీనికి సూత్రాన్ని చూద్దాం. ప్రాతాది సంధి సూత్రం. సమాసంబునన్ ప్రాతాదుల తొలి అచ్చు మీది వర్ణంబులకెల్లా లోపంబు బహుళంబుగానగు. ప్రాతాది సంధి సూత్రం మరొకసారి చూద్దాం. సమాసంబునన్ ప్రాతాదుల తొలి అచ్చు మీది వర్ణములకెల్లా లోపంబు బహుళంబుగానగు. ఇంతకీ ప్రాతాదులు అంటే ఏమిటి? ప్రాతాదులు అంటే ప్రాత, లేత, క్రొత్త, క్రిందు, పువ్వు, మీదు, కెంపు, చెన్ను మొదలైనవి ప్రాతాదులు. ఈ ప్రాతాది సంధి సూత్రం ప్రకారం ఈ సూత్రం వల్ల లోపించిన పదాలకు నుగాగమం, సరళాదేశ మొదలగు ప్రక్రియలు జరగడం తద్వారా తుది రూపాలు వస్తాయి. నలభై ఎనిమిదవ పేజీలో ఈ అనే విభాగంలో క్రింది సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాయండి. ఒకటి, శబ్దశక్తి. శబ్దశక్తి, శబ్దము యొక్క శక్తి, షష్ఠీ తత్పురుష సమాసము. రెండు, కార్యక్షేత్రము, కార్యమనడి క్షేత్రం, రూపక సమాసం. మూడు, సమయ సందర్భాలు, సమయమును సందర్భమును, ద్వంద్వ సమాసము. నాలుగు, వింత చప్పుడు, వింతయైన చప్పుడు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. ఐదు, సభాకంపం, సభయందు కంపం, సప్తమి తత్పురుష సమాసము. ఇప్పుడు ఈ అనే విభాగంలో క్రింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. ఒకటి, గులాబీ పువ్వు, గులాబీ అనే పేరుగల పువ్వు. రెండు, ప్రజాహితం, ప్రజల యొక్క హితం, షష్ఠీ తత్పురుష సమాసము. మూడు, ప్రసన్నవదనం, ప్రసన్నమైన వదనం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నాలుగు, కవితాచరణం, కవితకు చరణం, షష్ఠీ తత్పురుష సమాసం. ఐదు, రెండు నిమిషాలు, రెండైన నిమిషాలు, ద్విగు సమాసం. ఇప్పుడు ఊ అనే విభాగము క్రింది వాక్యాలు ఏ రకమైన వాక్యాలో గుర్తించి రాయండి. మనకి ఇది పబ్లిక్ పరీక్షల్లో కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఇది అర్థం చేసుకోగలరు.
ఏ రకమైన వాక్యాలు గుర్తించి రాయండి. ఒకటి, నేను వేదిక మీద ఎలా ప్రవర్తించాను? ఇదే రకమైన వాక్యం అంటే ప్రశ్నార్థక వాక్యం. రెండు, అలవాటును అదుపులో పెట్టుకోవాలి. అలవాటును అదుపులో పెట్టుకోవాలి. ఇది విద్యార్థక వాక్యము. విద్యార్థక వాక్యము. మూడు, ముందు మాట్లాడిన వక్త అభిమానులు శ్రోతల్లో ఉండవచ్చునేమో. ముందు మాట్లాడిన వక్త అభిమానులు శ్రోతల్లో ఉండవచ్చునేమో. ఇది సందేహార్థక వాక్యము. సందేహార్థక వాక్యము. నాలుగు, అది ప్రయత్నిస్తే వచ్చేది కదా. అది ప్రయత్నిస్తే వచ్చేది కాదా? ఇది ప్రశ్నార్థక వాక్యము. ఊ అనే విభాగంలో పాఠంలోని ప్రశ్నార్థక వాక్యాలను గుర్తించి రాయండి. మన ఉపన్యాస కళ అనే పాఠంలో కొన్ని ప్రశ్నార్థక వాక్యాలను పాఠములో ఎక్కడ ఎక్కడ వచ్చాయో చదివి రాయండి. ఒకటి, వక్తృత్వ ప్రావీణ్యత ఒక వరమా? వక్తృత్వ ప్రావీణ్యత ఒక వరమా? రెండు, సభలో మాట్లాడడానికి భయపడే వాళ్ళు పిరికి వాళ్ళ? సభలో మాట్లాడడానికి భయపడే వాళ్ళు పిరికి వాళ్ళ? మూడు, ఏ పుట్టలో ఏ పాముందో? ఏ పుట్టలో ఏ పాముందో? నాలుగు, గులాబీలో సుగంధాన్ని నింపగలమా? గులాబీలో సుగంధాన్ని నింపగలమా? ఇవి ఉపన్యాసకళ పాఠంలో ఒక నాలుగు ప్రశ్నార్థక వాక్యాలు ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఏమైనా ఉంటే మీరు గుర్తించగలరు. పిల్లలు, ప్రాజెక్టు పని. తమ ఉపన్యాసాలతో జాతి ప్రజలను ఉత్తేజితం చేసిన ప్రముఖుల వ్యక్తుల వివరాలు సేకరించండి. ఉదాహరణకు ఒకటి స్వామి వివేకానంద, రెండు అబ్దుల్ కలాం, మూడు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, నాలుగు సరోజినీ నాయుడు మొదలగు వారి యొక్క ఉపన్యాసాలను మీరు సేకరించి మీ యొక్క నోట్బుక్లో వ్రాయగలరు.
ఇప్పుడు పాఠాంత పద్యం విందాం.
నిరయంబైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైనన్ గులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైనన్ హరి అయిన నీరజ భవుండ భాగ్యతుండైనన్ నౌదిరుగన్నేరదు నాదు జిహ్వా వినుమా ధీవర్యా వేయేటికిన్ నాదు జిహ్వా వినుమా ధీవర్యా వేయేటికిన్.
భావం: గురువైన శుక్రాచార్యులతో బలిచక్రవర్తి మాట్లాడుతున్నటువంటి మాటలు ఈ యొక్క పద్యం. బుద్ధిమంతుడా, నరకము వస్తే రాని, ఎవరైనా చెరసాలలో బంధిస్తే బంధించని, రాజ్యం పోతే పోని, భయంకరమైన చావు వస్తే రాని, వంశం అంతరించి పోతే పోని, నిజం ఇందులో ఏది వచ్చినా జరిగినా సరే అడగడానికి వచ్చినవాడు సాక్షాత్తు ఆ శివుడైనా విష్ణువైనా బ్రహ్మదేవుడైనా సరే నేను ఇచ్చిన మాట తప్పను అని బలిచక్రవర్తి తన గురువుగారైనటువంటి శుక్రాచార్యులతో పలుకుతున్నటువంటి మాటలు ఈ యొక్క పద్యము. పాఠాంత పద్యము భావం విన్నారు కదా. ఇప్పుడు సూక్తి విందాం. గొప్ప పనులు చేయటానికి మొదట ఆత్మవిశ్వాసం అవసరం. I Johnson. ఇది ఈ పాఠం యొక్క వీడియోలు. మొత్తం వీడియోలు కనుక చూసినట్లయితే అందరికీ సులువుగా అర్థమవుతుందని భావిస్తున్నాను. తప్పులు ఉంటే మన్నించగలరు. ధన్యవాదాలు.